గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రంలోని ఏడవ శ్లోకం. బాహ్వంతరే మురజిత శ్రితకౌస్తుభేయ హారావళేవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః. ఏ మహాలక్ష్మీదేవి యొక్క కడగంటి చూపులు కౌస్తుభహారంతో ప్రకాశించుచున్న నరకాసురుడి తమ్ముడైన మురాసురుని జయించిన శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలమును చూచుచున్నప్పుడు అట్టి శ్రీహరి యొక్క కంఠసీమలో ఇంద్రనీలమణుల హారపు కాంతిని ఒప్పుచున్నదో లేదా ప్రకాశించుచున్నదో, ఏ చూపులు భగవంతుడగు విష్ణువునకు సహితము కోర్కెలను తీర్చుచున్నవో అట్టి మహాలక్ష్మీదేవి కడగంటి చూపులు నాకు సకల శుభములను ప్రసాదించుగాక. శ్రీ మహాలక్ష్మీదేవి భర్త అయిన శ్రీ మహావిష్ణువును వక్షస్థలమును క్రీగంటి చూపులతో చూసినప్పుడు అట్టి మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై ఉన్న ఇంద్రనీలమణిమయమగు హారావళి అనగా ఇంద్రనీలమణుల వరస శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క చూపులకు ప్రకాశించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువునకు సహితము కోర్కెలు తీరినవి. అట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని కళ్యాణమావహతుమే కమలాలయాయాహ అని ప్రార్థిస్తూ నేను దీనంగా నమస్కరిస్తూ, అమ్మా, అట్టి మహావిష్ణువుకు సహితము నీ చూపుల వలన కోర్కెలు తీరినవి కదా, మరి నాపై కూడా నీ కడగంటి చూపులను సారిస్తే నాకు కూడా సకల శుభములు కలుగుతాయమ్మా అని అమ్మని ప్రార్థించాను. కమలమును ఇల్లుగా కల లక్ష్మీదేవి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మదళ పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ అని వేడుకుంటున్నా. అమ్మా, నీ చూపులు నా దరిద్రంపై చిరాకు పడితే నీ పాదాలను నా యందు ఉంచి నాకు అనుగ్రహింపమ్మా అని కూడా ప్రార్థిస్తున్నా. శ్రీ మహావిష్ణువుల వారికే నీ చూపులు సకల కోర్కెలను తీరుస్తున్నాయంటే శ్రీ మహావిష్ణువు యొక్క సంకల్ప శక్తివి అమ్మా నీవు. అన్ అమ్మా, శ్రీ మహావిష్ణువుకి నీవు వరాలిచ్చి కోర్కెలను తీర్చుచున్నావు. అందువలన నీవు మహావిష్ణువుల వారి కన్నా గొప్పదానివి అని ఆచార్యులు వారు భావించారు. ఎందుకంటే ఇప్పుడు నా దరిద్రం పోవటం శ్రీ మహాలక్ష్మి అమ్మ చూపులు కరుణాదృష్టిపై ఆధారపడి ఉన్నవి. ఇంట్లో గృహిణితో అవసరం కలిగిన ఉన్నప్పుడు పెరటి వైపు వచ్చి ఇంట్లో అమ్మగారిని అడిగితే ఎంతో కొంత కరుణ చూపించి ప్రసాద రూపంలో ఎంతో కొంత ప్రసాదిస్తుంది. ఇలా నేను అమ్మను కళ్యాణమావహతుమే కమలాలయాయాహ అని అడుగుతూ ఉంటా. శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీమాత్రే నమః.